అందరికీ hello hi, this is yours Aaha Anu vlogs. Welcome back to my channel. నేను మీ అను. ఈరోజు రెసిపీ వచ్చేసి బొమ్మ చేపల పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. నేను టూ కేజీ ఫిష్కి ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా రెండు ఆనియన్స్ ఇలా కాల్చుకోవాలి. ఇప్పుడు కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని జీలకర్ర, మెంతులు, ధనియాలు, వెల్లుల్లి వేసేసుకొని మంచిగా ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇందాక కాల్చుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, అవి వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఒక నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క, చిన్న దాల్చిన చెక్క ముక్క వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసేసుకొని పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా వాష్ చేసి పెట్టుకున్న చేపలు తీసుకొని పసుపు, సాల్ట్, మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ధనియాల పేస్ట్ అదంతా కలిపేసుకోవాలి. ఇప్పుడు సరిపడా కారం వేసేసుకోవాలి. ఇలా కలుపుకొని మంచిగా పక్కన పెట్టేసుకోవాలి. ముక్కలకు సరిపడా చింతపండు తీసుకొని నానబెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకొని ఆయిల్ హీట్ అయ్యాక జీలకర్ర, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు, పసుపు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే మనం పట్టి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా ఒక స్పూన్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయ్యాక చేపల ముక్కలు వేసేసుకోవాలి. ఇలా రెండు వైపులా స్లోగా కలుపుకుంటూ ఉండాలి. ఒక టెన్ మినిట్స్, ఫైవ్ మినిట్స్కి ఒకసారి ఇలా కలుపుకొని మనం చింతపండు పులుసు వేసేసుకోవాలి. అంతేనండి. ఇలా వేసేసుకొని క్యాప్ పెట్టేసుకోవాలి. ఇది ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇప్పుడు నేను ధనియా మసాలా యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నేను సాల్ట్ వేసుకుంటున్నాను.
ఇప్పుడు నాలుగైదు పచ్చిమిర్చి, కరివేపాకు రెబ్బలు వేసుకున్నాను. క్యాప్ పెట్టేసుకొని ఒక పదిహేను నిమిషాలకి చూపిస్తున్నాను అనమాట. కలర్ చూడండి ఎలా వచ్చిందో, ఒక్క ఫిష్ కూడా విరగలేదండి. స్లోగా చేసుకోవాలి, ఎవరైనా చేసుకోవచ్చు, కొత్త వాళ్ళైనా కూడా చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం చాలా బాగా వచ్చింది, తప్పకుండా ట్రై చేయండి. Thank you so much for watching.
And please do
Like, share and subscribe to Aaha Anu vlogs.